ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న ఏప్రిల్ నెలకి సంబంధించిన టికెట్స్, అలాగే ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఇంకా తిరుమలలో ఏప్రిల్ నెలలో నిర్వహించే శేషతీర్థంకి సంబంధించిన సమాచారంను, అలాగే ప్రస్తుత దర్శనం వివరాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న ఏప్రిల్ నెలకి సంబంధించిన tickets, special entry darshan RS 300 rupees tickets for April 2024 will be available for booking with effective 24/1/2024 10 AM. అంటే ఏప్రిల్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 24వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించిన ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు రేపు ఉదయం 9:59 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ఈ ttdevasthanams.ap.gov.in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక్కసారికి కేవలం 6 300 రూపీస్ టికెట్స్ అంటే 6 మందికి మాత్రమే ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోగలరండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా ఏ దర్శనాలకైనా సేవలకైనా తీసుకొని వెళ్ళవచ్చు. ఇకపోతే ఈ టికెట్స్ని కన్ఫామ్గా బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు మీరు ఒకటి మొబైల్లోను అండ్ సిస్టంలోను రెండిట్లోనూ లాగిన్ అయ్యి రెడీగా ఉండి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని అందరికంటే ముందుగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి, అంటే టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో ఎలా బుక్ చేసుకోవాలి, ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో అయితే ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి రెండు live demo step by step videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే ఏప్రిల్ నెలలో తిరుమలలో శేషతీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తారు. ఏప్రిల్ 23వ తారీఖున పౌర్ణమి సందర్భంగా శేషతీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తారండి. అయితే ఈ శేషతీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నట్టు టీటీడీ వారు మనకి ఎటువంటి అనౌన్స్మెంటు ఇవ్వరు అండ్ క్యాలెండర్లో కూడా మెన్షన్ చేయరు, అంటే పంచాంగం క్యాలెండర్లో కూడా మెన్షన్ చేయరు.
కానీ ఏప్రిల్ 23వ తారీఖున పౌర్ణమి సందర్భంగా శేషతీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఎవరైతే శ్రీవారి భక్తులు ఏప్రిల్ నెలలో 23వ తారీఖున శేషతీర్థంలో పుణ్యస్నానం ఆచరించాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఏప్రిల్ 22 లేదా 23 లేదా 24 తేదీలకి సంబంధించి ఎవరైతే టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా 23వ తారీఖున నిర్వహిస్తున్న ఈ శేషతీర్థంలో పుణ్యస్నానం ఆచరించి స్వామివారి దర్శనం చేసుకోగలరు. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే ఈ శేషతీర్థం వెళ్ళాలి అనుకుంటారో ఆ భక్తులు మాత్రం ముఖ్యంగా దీనిని గమనించుకొని దీనికి తదనుగుణంగా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని ఏప్రిల్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirumala and Tirupati accommodation quota for April 2024 will be available for booking with effect 24/1/2024 3 PM. అంటే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన ఏప్రిల్ నెల అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 24వ తారీఖు అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఏప్రిల్ నెలకి సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 2:59 కంటే 1 or 2 minutes ముందుగానే మీరు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం తిరుపతిలో ఒక రూమ్ని, తిరుమలలో ఒక రూమ్ని మాత్రమే బుక్ చేసుకోగలమండి. ఈ అకామిడేషన్ని కూడా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా మిస్ కాకుండా ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. అండ్ ఇంకొకటి, ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో ఎటువంటి దర్శనం టికెట్స్ ఉన్నా దర్శనం టికెట్స్ లేకున్నా మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, ఇంకా 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, లక్కీ డిప్లో విన్ అయినటువంటి భక్తులు కావచ్చు, అంటే సుప్రభాతం, తోమాల, అర్చన ఈ సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, కళ్యాణోత్సవం, ఆర్జిత సేవలు, ఇలా ఈ ఆర్జిత సేవలను బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు. ఒకవేళ ఎటువంటి టికెట్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారి ఫ్రీ దర్శనం అంటే ధర్మ దర్శనంకి వెళ్ళే భక్తులు కావచ్చు, తిరుపతికి వచ్చి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనంకి వెళ్ళే భక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కూడా ఈ అకామిడేషన్ని టీటీడీ వెబ్సైట్లో ఆన్లైన్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి రెడీగా ఉండి బుక్ చేసుకోవచ్చండి. తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి ఆన్లైన్లో దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ అయితే కాదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇవండి రేపు రిలీజ్ చేస్తున్న ఏప్రిల్ నెలకి సంబంధించిన టికెట్స్ యొక్క సమాచారం. ఇకపోతే ప్రస్తుత దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 22వ తారీఖు సోమవారం రోజున 67,568 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 22,084 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,58,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈరోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈరోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 9 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈరోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు, నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చినటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి కావచ్చు దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, రేపు ఉదయం 10 గంటలకి ఏప్రిల్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం 3 గంటలకి ఏప్రిల్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్కి సంబంధించిన సమాచారంను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క Telegram group link, WhatsApp channel link రెండూ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.